హాయ్ ఫ్రెండ్స్, అందరూ లంచ్ చేశారా? నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేయబోతున్నానండి. మా పిల్లలకి ఎప్పుడెప్పుడు ఏం కోరికలు పుడతాయో తెలియదండి. నిన్నంతా మా చిన్న పాప Kinder Joy, Harry Potter Kinder Joy అంట. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో తెగ వైరల్ అవుతున్నాయి ఆ వీడియోలు. అది చూసిన దగ్గర నుంచి నా ప్రాణం తినేసింది. ఇదిగోండి, మొత్తానికైతే విజయవాడలో ఎక్కడ తిరిగినా నాకు దొరకలేదు. చిట్ట చివరికి నాకు బ్లింకిట్ దానిలో దొరికింది. ఆన్ the స్పాట్లో బుక్ చేశాను. ఇదిగో తీసుకొచ్చాను. అవేంటో బొమ్మల కోసం అంట. నా బొంద. ఇది చూడండి, ఇట్లా చార్జర్లకు పెట్టుకుంటారంట బొమ్మలు. ఇదిగోండి చూసారా, వీళ్ళ పేర్లేంటో మనకు తెలియచావద్దు. ఇది ఇట్లా అన్నమాట. సరే, ఇంత చేస్తే వంట చేద్దామని చూస్తే మా అబ్బాయి నాకు చపాతీలు కావాలంటూ మొదలు పెట్టాడు. ఇదిగో ఫైనల్లీ చపాతీలు చేశాను. ఇదిగో పొటాటో కర్రీ చేశాను. సో ఇంతేనండి మా లంచ్ స్పెషల్. ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి. సో ఇదండి, మా పిల్లలకి ఎప్పుడు ఏ బుద్ధి పుడుతుందో తెలియదు. వాళ్ళు చెప్పినట్టే నేను చేస్తున్నాను. సో నా లంచ్ స్పెషల్ ఇదండి. మీ లంచ్ స్పెషల్ అంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.